ఇది సాక్షాత్తు జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అనుగ్రహించినటువంటి దివ్య వాక్కులు. భగవద్భక్తులారా, ఆలయంలో ప్రవేశించిన వెంటనే దివ్యమైనటువంటి పుష్కరిణిలో మన పాదాలు చక్కగా ప్రక్షాళన చేసుకుని, చక్కగా స్నానాలు అవి చేసుకుని ఆలయంలోకి ప్రవేశించి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించిన తర్వాత మనకు తీర్థము, శఠగోపము అని పూజారులు అనుగ్రహిస్తారు. అసలు ఈ శఠగోపం గురించి తెలుసుకుందాం. శఠగోపం అంటే వెండి, రాగి, కంచు పదార్థాలతో విష్ణు పాదాలు చేయబడతాయి. శఠగోపం, శఠారి, శఠగోప్యం అంటే చెడు తలంపులను తొలగింపచేసేదే. విష్ణు పాదాలు మన శిరస్సు మీద పెట్టినప్పుడు మన కోరికలు భగవంతునికి మనం నేరుగా చెప్పుకోవడానికి ఒక దివ్య అవకాశమే ఈ శఠగోపం. శఠత్వం అంటే మూర్ఖత్వం. మూర్ఖత్వాన్ని తొలగించుకుని పాదస్పర్శతో, విష్ణు పాదస్పర్శతో.